అందరూ అనుకున్నట్లు ఆ అమ్మాయి చనిపోలేదు కొన ఊపిరితో ఉన్న అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించాడు ఆ విషయం చెప్పా అప్పటి నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు ఇప్పుడు చెప్పండి సార్ పాములతో భయపెట్టి రేప్ చేసి హింసించే ఇలాంటి సైకో గాడు సమాజంలో బతకడం అవసరమా నత్తి పట్టిన ప్రతివాడికి ఓ కారణం ఉంటుంది ఇలా చంపకుంటూ పోతే చట్టం న్యాయం పోలీసులు ఎందుకు వద్దు సార్ రాయ్ నన్ను వదిలేరా ఇది చంపేస్తారా నన్ను నన్ను వదిలేరా వదలమంటే నందిని వదిలేరా నంత కిషోర్ గారిని వదిలేరా నిన్నెందుకు వదలాలిరా ఓ రాయ్ మా నాన్న నీరు నిన్ను నిన్న అరవరా ఇంకా గెట్టి గారు ఈ వీడియో చూసి మీ నాన్న రావాలి మీ అన్యాయాలని బయటికి రావాలి అరో అరు బయట సార్ నాకు ఒక టైం ఇవ్వండి సార్ వాళ్ళ దుర్మార్గాలని మీకు తెలుస్తాయి ప్లీజ్ తెలియాల్సిందే నాకు కాదు కోర్టుకి నీ దగ్గర ఉన్న నందిని కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయి కోర్టులో ప్రవేశపెడతాం తీసుకెళ్ళండి సార్ సార్ ప్లీజ్ సార్ నా మాట సార్ ప్లీజ్ సార్ నందిని బతికే ఉందా ఏంటి నన్ను నువ్వు చెప్పేది అవునా నందిని బతికే ఉంది రేపు కోర్టుకు తీసుకొస్తారంట చచ్చిపోయిన నందిని బతకడం ఏంట్రా బతికింది ఆ వెంకటేశ్వరరావు గారిని పడుకుంటే అన్ని విషయాలు బయటకు వస్తాయి వెంకటేశ్వరరావు ఈ ఎబ్బలండి తేజాను జైలుకు పంపించి మీరు తప్పు చేశారు సార్ ఎవరయ్యా మీరు ఆ నందిని ఎక్కడుందో చెప్పండి మిమ్మల్ని వదిలేస్తాయి ఎక్కడుందో మాకు తెలియదు సార్ తెలియదా ఎక్కడున్నా అకౌంట్లను హ్యాక్ చేస్తారు కదా రే స్నేహితుడంటే మాట సాయం చేయాలి కానీ మటర్ చేయడానికి కాదు నందిని ఎక్కడుందో నిజంగా మాకు తెలియదు సార్ నిన్నడిగినా తెలియదని అంటావు కదా నిజంగానే నాకు వెంకటేశ్వరరావు కూడా తెలియదని చెప్తున్నాడు కానీ తెలుసు ఏం వెంకటేశ్వరరావు మా ప్రోగ్రామ్స్ బినామీ డీటెయిల్స్ వాడికి చేసి మా కాపలాగా ఉండమంటే వాడికి కోవర్టుగా మారి వాడిని ధర్మపాయం చేశాం నందిని ఎక్కడుందో చెప్పు లేదంటే వీళ్ళందరూ చచ్చిపోతారు నాకు తెలియదు చెప్పు లేదంటే ఇలాగే అందరినీ చంపేస్తా చెప్పేస్తా మీకే హాస్పిటల్ రే ఆకాష్ నానా నువ్వు హాస్పిటల్కి వెళ్ళి దాన్ని చంపే సరే నానా జైలుకి వెళ్ళి వాడిని చంపే రే వీళ్ళందరినీ తీసుకెళ్లి గదిలో లాక్ ఈ ఉత్తమ పోలీసుని నా చేతులతో చంపేస్తా ఇప్పుడు హాస్పిటల్లో ఉన్న అమ్మాయిని జైల్లో ఉన్న తేజాని మీరే కాపాడి న్యాయం చేయాల్సి మినిస్టర్ గారు చెప్పారని ఆలోచిస్తున్నా టెన్ మినిట్స్ లో కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేయండి వేయ ధర్మాబాయ్ ఇంతకాలం నాతో ఆడుకున్నావుగా ఇప్పటికీ దొరికావు రేపు నువ్వు కోర్టుకి వెళ్ళావు నిన్ను ఇక్కడే చంపేస్తా లేరా నువ్వు ఇక్కడున్నావేంటి నువ్వు ఇక్కడికి వచ్చావేంటి నీటే పట్టా ఎక్కడికి వెళ్ళినా తగులుకుంటున్నాడు తగులుకునేది తగిలించుకునేది నువ్వు వదులుకునేది వదిలించుకునేది నేను వాడు క్రియేట్ చేశాడు నువ్వు కనెక్ట్ అయ్యావు నువ్వు ఇక్కడ ఉంటే వాడెక్కడ రావు నీకి డబ్బులు ఇచ్చావు కదా అని కృతజ్ఞతతో చెప్తున్నా జైలు క్లీనింగ్ వచ్చా ధర్మరాజు ఇక్కడ పది నిమిషాల నుండి బయటికి వెళ్లి ముగ్గురు లేపేసి వస్తానన్నాడు ఎవరిని కానీ చేస్తే కాల్చి వాడెక్కడున్నాడో చెప్పు లేదా నిన్ను చంపేస్తా చాలా మంది ఆత్మకథలు జీవిత కథలు రాసుకున్న పవిత్రమైన స్థలం ఇది ఇక్కడ రక్తపాతం సృష్టించడం నాకు ఇష్టం లేదు నాకు కోపం తెప్పించుకున్నా వెళ్ళిపండే వెళ్ళిపండెక్కడిచేయ్ వేయ్ రాయ్ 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 తల్లి వాళ్ళో బజ్జున్న పసిపాపని గన్లో కామ్గా ఉన్న బుల్లెట్ని డిస్టర్బ్ చెయ్యొద్దు కాల్చి పడేస్తా కళ్ళు మూసుకున్నా కాలుస్తా క్షమించాను గన్ను బుల్లెట్లు ఉంటే సరిపోదు పేల్చటం కూడా తెలియదు పాల్దయ్యది చేట్టి నువ్వు చెప్పేది వాడు జైల్లో లేడా అయితే ఒకవేళ వెళ్ళిట్టాడా ఏవైతే ఏమైతురావు బాబుకి సార్ అమ్మాయి కోసం హాస్పిటల్కి వెళ్ళాం సార్ ఏం భయపడకు చంప్ పంపకుండా పాయిజన్ ఇచ్చేశాడన్నా బాబు అరగంట గంట ఎక్కువ బతకాలంట బాబు బతకాలంటే రెమెడీ కూడా అతని దగ్గరే ఉందన్నా ఎక్కడ వాడు బండ్లోనే ఉన్నాడన్నా రే బాబు నీకేం కావాలన్న ఇస్తా నా కొడుకుని బతికించు మీ అమ్మని నాన్నని అందరినీ వదిలేస్తా విక్కీ పేరు మీద ఉన్న కంపెనీని అమ్మాయి పేరు మీద రాసి రాసిస్తా రాసిస్తాను లాగ్ చేయగానే సార్ అక్కడ బాబు ప్రాణం పోయేలా ఉంది ముందు రాసియండి ఇప్పటికిప్పుడు దస్తావేజులు ఎక్కడ దొరుకుతాయా అవుగోండి సార్ ఏ విక్కీబాయ్ బాయ్ సత్తు కప్పెట్టు నా కొడుకు బతకాలి ఏంటి పెట్టేది వీడికి భయపడి సంతకం పెట్టి సరెండర్ అయిపోవాలా నా తమ్ముణ్ణి చంపినోడిని చంపుతావా నీ కొడుకుని నేను బ్రతికిస్తా రే గురించి ఆలోచించు అమ్మ కోసం మంచి అమ్మ మీ అమ్మ పాటలు చాలా బాగా పాడుతుందంటగా వాణ్ణి బ్రతికించకపోతే మీ అమ్మ పాటే కాదు మాట కూడా పిల్లం 快走快走 మనమేమో సామరస్యంగా వెళ్తున్నాం అతనేమో ఛాలెంజింగ్ గా వెళ్తున్నాడు ఇక్కడ బాబు ఏమో ఆగిపోయే ట్రైన్ లా స్లోగా ఉంది అతను అక్కడ ఆపకపోతే ఇక్కడ పోతాడు నా కొడుకు పోయేలా ఉన్నాడు కొట్టుకోవడం ఆపట్లేదు వాళ్ళిద్దరులో ఎవరు పోయినా బాబుకే డేంజర్ సార్ నీకు దండం పెడతారు నెగిటివ్ గా మాట్లాడుకు ఆగిపోయేలా ఉంది అలాగే సార్ అలాగే అరే ఏం కొడుతుండు అన్న పోతే అడ్డ మొత్తం మనకే కదన్న ఫస్ట్ పోని ఆ తర్వాత ఆలోచిద్దాం నేను సంతకం పెట్టినా పెట్టకపోయినా వాడు చంపేస్తాడు నేను పెట్టను నా తమ్ముడు పోయాడుగా నీ కొడుకుని పోని నువ్వు నేను అందరూ చచ్చిపోతాను లేదా వాణ్ణి చంపుతా అందరూ కలిసి చేయడానికి ఇది సమ్మె కాదురా చావురా నీకొక విషయం తెలుసా చనిపోయాడు అనుకున్న నీ తమ్ముడు బతికే ఉన్నాడు నా ఔట్ హౌస్ లో ఉన్నాడు నిజమా నా తమ్ముడు బతికే ఉన్నాడా సంతకం పెడితే నీ తమ్ముడితో మాట్లాడిస్తా ఇప్పుడే మాట్లాడిస్తా నా తమ్ముడితో మాట్లాడించు పోయినా నీ తమ్ముడే నా మాట్లాడతాడు ఎప్పుడేం చెప్పాలో ఎవరికేం చెప్పాలో చెప్పడమే పాలిటిక్స్ విక్కీ కానీ చంపేశావుగా నా కొడుకును బతికించు నందిని చెప్తే బతికిస్తా నువ్వు పెట్టే లకి అతను కాదు కదా ఇతను పోయేలా ఉన్నాడు సారీ సార్ ఆ అమ్మాయి ఎక్కడుందో నిజంగా నాకు తెలీదు ఆ వెంకటేశ్వర ఒక్కొక్కడికి తెలుసు వెంకటేశ్వరరావు చంపించేశారుగా అన్ని గుర్తు చేయకురా సైకో సెక్రటరీ నందిని కొడుకును చెప్పు వాడేతో తప్పు చేశాడు పెద్ద మనసుతో క్షమించు వాడు బతికితే సీఎం అవుతాడు నిన్ను డిప్యూటీ సీఎం ని చేస్తా అంగరంగ వైభవంగా మీ పెళ్లి చేస్తా నిన్ను నా ఇంటి కోడల్ని చేసుకుంటా చెప్పమ్మా భర్తను బతికించమని రెమెడీ ఇవ్వు ఆ అమ్మాయి చెప్పింది అది కాదురా రేప్ చేసిన తాళి కట్టేస్తే భారతదేశంలో ఏ అమ్మాయికి భద్రత ఉండదు ఈ దుర్మార్గుడిని చంపేయన్నా బతికిస్తానని చెప్పి చంపేసాంట్రా మాట్లాడతామని పిలిచి మీరు చంపలా ఇది అంతే వదలకు ఇలాంటి వాళ్ళని వదిలేస్తే మంచు అనేది మనుషులునే మాటల్లో కూడా లేకుండా పోతుందరు పైకి పోయారు కొందరు పారిపోయారు మరి నా పరిస్థితి ఏంటి సార్ హోమ్ మినిస్టర్ హోం కొడుకు విక్కీ భాయ్ ఆస్తి తగదల్లో ఒకరినొకరు కాల్చుకుని చనిపోయారని నువ్వే చెప్పాలి తప్పు చేసే భయం ఉండాలి జనాల్లో ధైర్యం ఉండాలి ధర్మాబాయ్ పేరు బ్రతికించి ఉంచు తప్పకుండా సార్ మీకేం కాదు భయపడికను రండి హాస్పిటల్కి వెళ్దాం